Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ టమాటో బాత్. ఈ టమాటో బాత్ హోటల్ స్టైల్లో లాగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కొబ్బరి చట్నీతో అయినా పల్లీ చట్నీతో అయినా చాలా బాగుంటుంది ఈ టమాటో బాతు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది.
కప్పు బొంబాయి రవ్వకి ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, కొంచెం క్యారెట్, పచ్చి బఠానీ, జీడిపప్పు, పచ్చిమిర్చి ఒక 3, అల్లం చిన్న ముక్క, కరివేపాకు, ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని ఉప్మాకు సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోండి. టమాటా బాత్లో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ జీడిపప్పులు వేయించుకుందాం. జీడిపప్పు అన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు గింజలు ఒక 2 స్పూన్లు వేసుకుందాం. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ 2 స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలన్నీ కొంచెం వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఇప్పుడు పచ్చి బఠానీ, ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ కొంచెం వేగినాయి. ఇప్పుడు మనం టమాటాలు, క్యారెట్ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలు, క్యారెట్ కొంచెం మీడియం మంట మీదే ఉంచుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇవి మొత్తం బాగా ఉడికిపోవాలి. దీంట్లో కొంచెమే కొంచెం పసుపు, టమాటా బాత్లో కొంచెం పసుపు కూడా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం సాల్ట్ వేసేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. టమాటాలు, క్యారెట్ బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోసుకుందాం. 3 కప్పుల వాటర్ కరెక్ట్ కొలత సరిపోతుంది అనమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చాలపోతే ఇప్పుడే వేసేసుకొని ఇది బాగా మరగనిద్దాం. ఇప్పుడు ఎసరంతా బాగా తేలింది. ఇప్పుడు మనం రవ్వ వేసుకుందాం. ఇప్పుడు రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలదిప్పుకోండి. ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ టమాటా బాత్ ఉప్మా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని చేసుకోవాలి, లేకపోతే ఉప్మా ఉండలు కడుతుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా మిక్స్ చేసుకొని ఇప్పుడు సన్న మంట మీదే మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం. ఇప్పుడు 2 మినిట్స్ అయింది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుందాం.
పైన ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని కలుపుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది నెయ్యి కూడా వేయడం వల్ల. ఇప్పుడు బాగా మగ్గిపోయింది ఉప్మా. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇంకా సర్వ్ చేసుకుందాం. రుచికరమైన టేస్టీ అయిన టమాటా బాత్ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.